ఆక్రమణకు గురైన స్థలం చుట్టూ ఫెన్సింగ్, బౌన్సర్లు, వేట కుక్కలు. ఏడు వందల యాభై కోట్ల స్థలం కబ్జా. నకిలీ సేల్ డీడ్ సృష్టించి Banjarahills లో ఐదు ఎకరాల భూమి ఆక్రమణ. కోర్టు కేసు ఉండగానే ఫెన్సింగ్, షెడ్ల నిర్మాణం. రంగంలోకి హైడ్రా. ఆక్రమణలు తొలగించి భూమి స్వాధీనం. Gajula ramaram, మేడ్చల్, తట్టనారంలోను ఆక్రమణలు నేలమట్టం. ఆ భూముల విలువ మూడు వందల యాభై కోట్లు అంటూ చూస్తా ఉన్నాం. యథేచ్ఛగా యథేచ్ఛగా ఇట్లా భూములు కబ్జా, కోర్టులో కేసులున్నా సరే, ఆ స్టేటస్ కో వచ్చినా సరే ఎవరు కూడా దీని దీని వెనుక మంత్రులు, రాజకీయ నాయకులు ఉంటారు. కోర్టులో కేసులున్నా, స్టేటస్ కో వచ్చినా, ఆర్డర్లు కాపీలు వచ్చినా, ఏమొచ్చినా కానీ రాత్రికి రాత్రే పిల్లర్లు లేచిపోతాయి, స్లాబే పడుతుంది రెండు రోజులలో. సో అట్లా జరుగుతూ ఉన్నాయి మొత్తం కూడా. అంటే ఏడు వందల యాభై కోట్ల స్థలం కబ్జా అయింది. ఇట్లా చాలా భోజనాలు ఉన్నాయి. ఇట్లా చెప్తూనే ఉన్నాం కదా. ఇక్కడ ఇక్కడ అసైన్ భూములు అని చెప్పి దేవాదాయ భూములు, ఆ మన భూదాన్ భూములు, ఇవన్నీ కూడా కబ్జాలకు గురైనాయి. ఇవన్నీ వెనక్కి తీసుకురావాలని చెప్పి హైదరాబాద్ కూడా కోరడం జరుగుతూ ఉన్నది. గాజ రామారాం, మేడ్చల్లు, తట్టానారంలోనూ ఎవరైతే అక్రమంగా ఆ కబ్జా చేసుకొని గుడిసె చేసుకున్న వాళ్ళ ఇల్లు కూడా నిర్మాణం చేయడం ఆ చూస్తా ఉన్నాం. సో ఇది మొత్తం మీద భూమి ఒక్క విషయం అండి. ఈ హైడ్రానేమో ఈ పని చేసుకుంటా పోతా ఉన్నది. ఎక్కడైతే అక్రమాలు అయినాయో, ఇక్కడ కబ్జాలు అయినాయో సరే ఫెన్సింగ్ తొలగించుకుంటా ప్రభుత్వానికి అప్పచెప్తా ఉన్నది. కానీ రేవంత్ సర్కార్ ఏం చేస్తా ఉన్నది? వేలం పాటేస్తుంది. ఈ భూముల అమ్మే కార్యక్రమం పెట్టుకుంది. ఇదా ఇదేనా మీ హైడ్రా పని, మీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పని? భూములు మంచిదే, కబ్జా నుంచి చెడగొడుతురు, కబ్జా కబ్జాల నుంచి బయట తీసుకొస్తారు, బాగానే ఉన్నది. మరి ఈ భూములు ఎవరికి వంచాలి? నిరుపేదలకు వంచాలి కదా. భూమి ఇల్లు లేని నిరుపేదలకు వంచాలి కదా, భూమి జాగా లేని వంచాలి కదా. ఇది వదిలేసి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు గో ఇట్లా వేలంపాట్లకు రాయదుర్గంలో నూట డెబ్బై ఏడు కోట్ల ఎకరం పోయిందని చెప్పి గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. ఆ భూములు ఎవరికి అమ్మారు? కార్పొరేట్ కంపెనీలకి ఏదో అమ్మింది, బహుళజాతి కంపెనీలకి ఏదో అమ్మింది. వాళ్ళకు వాళ్ళకు మీరు భూములు అమ్మి వేలంపాట్లు అమ్ముకొని సొమ్ము చేసుకొని మీరు పంచుకొని తినడానికి కమిషన్లు ప్రజలకు హామీలు చేస్తుంది కాదు. సో ఇది జరుగుతుందని చెప్పి కొట్లాడతాం, కోరడం జరుగుతుంది.